చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం ఎట్లా ఉంది సార్ మీరు?
చాలా శుభ సూచకం అనేది. స్వాతంత్రం వచ్చిన రోజు దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు ప్రారంభించిన ఈ 5 రూపాయలకి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలని ఎన్టీ రామారావు గారి ఆలోచనని దాన్ని పూర్తి చేయటం అనేది చాలా సగర్వంగా ఉంది. ఎంతమందో పాపం రోడ్ల మీద అడుక్కుంటూ ఉంటాం, 5 రూపాయలు లేక ఇబ్బంది పడటం,
పేదోళ్ళు రోడ్ల మీద వాళ్ళు అంటే రోడ్ల మీద అడుగుకునేది కాకుండా పక్కన పల్లెటూరు నుంచి వచ్చేవాళ్ళు కానీ
వచ్చేవాళ్ళు కానీ అందరూ కానీ ఎవరైనా కానీ పాపం ప్రయాణంలో ఉన్నవాళ్ళు కానీ ఇబ్బంది పడకుండా బయట తినకుండా బయట తినాలంటే 200, 150, 120 రూపాయలు ఉండే రోజుల్లో పేదవాడు పెట్టలేని డబ్బులు పెట్టలేని పరిస్థితిలో ఇలాంటి అన్నా క్యాంటీన్లు చంద్రబాబు గారు పెట్టడం అనేది చాలా సగర్వంగా ఉంది, చాలా శుభసూచకం.
బయట తినాలి 200 ఉంటుంది, బయట తినాలి. అయినా మీ గుడివాడలో ఫస్ట్ ఇట్లా స్టార్ట్ చేయడం ఎట్లా ఉంది?
అసలు గుడివాడని జ్ఞాపకం చేసుకుని అభివృద్ధి లేని గుడివాడని అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చిన రోజున స్వాతంత్రాన్ని మీకు నేను కల్పిస్తానని ఒక నమ్మకాన్ని కలుగజేసినటువంటి గొప్ప
వ్యక్తి చంద్రబాబు నాయుడు.
వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి మనకి ఉండటం, ఇలాంటి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి
కానీ ఇటువంటి మంచి యొక్క కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి దేనికి ఆఫ్ చేశారంటారు?
చేతగాక ప్రజల్ని పరిపాలించడం చేతగాక
ఆయన మాది పేద ప్రభుత్వం అన్నాడు.
ఎంతసేపు కూల్చడమే తప్ప కట్టడం రాని దుర్మార్గ ఆలోచనలు కలిగినటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి అందుకని 11 మందికి పరిమితం అయిపోయాడు. ఇక రాడిక, ఇక లేదు, ఇక లైఫ్
మళ్ళీ 29 మంది కళ్ళు మూసుకోండి అంటున్నాడుగా.
కళ్ళు మూసుకోవడమేగా, చూసే సరిచే పని లేదు.
చూసే పని లేదా? కొద్ది కళ్ళు మూసుకోండి మా వరం వచ్చేస్తా ఉన్నాడు.
కళ్ళు మూసుకోవాలంటే శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళిపోతానమ్మా, మీరు కళ్ళు మూసుకుని మీరు అందరూ ఉండండి అని చెబుతున్నాడు, అంతే.
ఇప్పుడు కనుక మనకి చూసినట్టయితే ఇక్కడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన ఎలా ఉంది?
చాలా పరిపాలన దక్షకుడు అండి, ప్రజల గురించి బాగా ఆలోచించే వ్యక్తి. ఎలా చేస్తే ఈ పేదరికం నుంచి జనాలను విముక్తి చేయగలుగుతాం అనే ఆలోచన కలిగిన వ్యక్తి. సంపద లేక ఆలోచిస్తున్నాడు కానీ సంపదే ఉండుంటే ఈ పాటికి ఆ 6 పథకాలను కూడా రిలీజ్ చేసేవాడు. సూపర్ 6ని అమలు చేసేసి ఓ జనాల్లో పెట్టేసేవాడు ఆగస్టు 15కి. ఆఖరికి ఇవాళే 3 కార్యక్రమాలు ఉన్నట్టున్నాయి, తక్కిన 3 కూడా ప్రారంభిస్తారు, మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్తారు. అసలు 29 కాదు, 39 కాదు, 59 వరకు మనోడు జైల్లో ఉంటాడు. మనోడు కేసులు అలాంటివి, బాబాయ్ కేసులు, బాబాయ్ మామూలు బాబాయ్ కాదు కదా. అదండి.
Okay, thank you.
Okay.